క్వశ్చన్ చూసుకున్నాం. Public unit 1, unit 2, unit 3. ఓకేనా? మనకు ఫస్ట్ యూనిట్ ఏంటి? Growth and development. దాంట్లో మనకు ఫస్ట్ క్వశ్చన్ ఏంటంటే పెరుగుదల అభివృద్ధి అనగానేమి? పెరుగుదల అభివృద్ధి ప్రభావం చూపు అంశాలు. నెక్స్ట్, ఒక సంవత్సరం లోపు పిల్లల మైల్ స్టోన్ గురించి వివరించండి. పిల్లలలో జరుగు ప్రమాదాలు, వాటి నివారణ. టాయిలెట్ ట్రైనింగ్ చాలా ఇంపార్టెంట్, మోస్ట్ మోస్ట్ చాలాసార్లు వచ్చింది టాయిలెట్ ట్రైనింగ్. నెక్స్ట్, అడల్సెంట్ యొక్క ఏజ్. ఓకేనా? నెక్స్ట్ 2 మార్క్స్ ప్రతిచర్య అనగానే రిఫ్లెక్స్ ఒకటి. నెక్స్ట్ అప్గర్ స్కోర్ చాలా ఇంపార్టెంట్, 2 మార్క్స్. ఓకేనా? అప్గర్ స్కోర్ అనేది మనకు మినిమం ఎంత ఉండాలి? 10 ఉండాలి. మోస్ట్ మోస్ట్ 2 మార్క్స్ చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ పిల్లల యొక్క ఆట యొక్క ప్రాముఖ్యతలు ఏవి? 2 మార్క్స్ చాలా important. Unit 2 newborn care. Newborn care అంటే ఏంటి? నవజాత శిశువు. అప్పుడే పుట్టిన బేబీని ఏంటంటే 28 రోజులు కానీ 4 వారాలు నవజాత శిశువు అంటారు. 2 మార్క్స్ చాలా ఇంపార్టెంట్. నవజాత శిశువు అనగానేమి?
సరే డాక్టర్, స్కానింగ్ ఏమైనా చేస్తారేమో అని. ఓకే, thank you. Doctor మా బాబా? అవన్నీ నీకు తర్వాత చెప్తాను, కానీ నువ్వు
నెక్స్ట్ నియోనేటల్ రెస్ట్రిక్షన్స్ అంటే మనం అప్పుడే పుట్టిన శిశువు శ్వాస తీసుకోవడం, ఏడకపోవడం, నీలి రంగులో ఉన్న అడ్డుకోవడానికి చేసే పరిచయం ఏమంటే నియోనేటల్ రెస్ట్రిక్షన్స్ అంటారు. లక్షణాలు, చికిత్స. ఇది 6 మార్క్స్ చాలా ఇంపార్టెన్స్.
టాబ్లెట్స్ వాడాలి. బీపీ, షుగర్ లెవెల్స్ చెక్ చేసుకోవాలి.
నెక్స్ట్ బ్రెస్ట్ ఫీడింగ్ గురించి వివరించండి. తల్లిపాలు బ్రెస్ట్ ఫీడింగ్ గురించి వివరించండి. మనం పుట్టిన అరగంటలోపు ఏంటంటే ఆరోగ్యంగా ఉన్న బిడ్డ తల్లిపాలు ఇవ్వాలి. ఏడ్చినప్పుడు, ఆకలిగా ఉన్నప్పుడల్లా, ఓకే, చనుబాలు ఇచ్చినప్పుడు ఇవన్నీ ఇవ్వాలి. చాలా ఇంపార్టెంట్ ఈ క్వశ్చన్ ఒక. Next KMC, kangaroo mother care అంటే కంగారు మదర్ కేరు. కానీ ఇద్దరు చాలా most most important question. Next 2 marks శిశువులలో వచ్చే చిన్న చిన్న అస్వస్థతలు ఏవి? ఇద్దరు మోస్ట్ ఇంపార్టెంట్. నెలలు. నెక్స్ట్ పిల్లలలో పుట్టుకతో వచ్చే అవాంతరం జాబితా రాయండి. ఇదేంటంటే ఎస్టీ 2 మార్క్స్కి వస్తుంది, ఎస్ఐకి వస్తుంది. ఓకేనా? చిన్న చిన్న హెరిడిటీ. నెక్స్ట్ అసాధారణ క్రోమోజోములు, గర్భాశయ అసాధారణ, మ్యాన్కెపాలి, మైక్రోకెపాలి, హైడ్రోకెపాలి, ఇవన్నీ ఇంపార్టెంట్, చాలా important. Next premature baby. Premature baby అంటే ఏంటిది? నెల నిండక ముందే జన్మించే శిశువును ప్రీమేచ్యూర్ బేబీ అంటారు. లో బర్త్ వెయిట్ ఏంటంటే బరువు తక్కువ ఉన్న శిశువు అంతే అంటున్నారు. 2.5 గ్రాముల కన్నా తక్కువ ఉంటే ఏంటంటే వాళ్ళను బర్త్ వెయిట్ బేబీ అంటారు, అవునా కదా? ఇది చాలా ఇంపార్టెంట్ ప్రీమెచ్యూర్ బేబీలో. Next most most important immunization schedule. చాలా వరకు చాలా ప్రీవియస్ పేపర్లో వచ్చింది ఇమ్యునైజేషన్ షెడ్యూల్, చూడండి ఒకసారి.
పడుతుంది.
Next
పడుతుంది.
unit 3 nutrition of infants and children, ఓకేనా? దీంట్లో మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే వీనింగ్ ఫుడ్, ఓకేనా? అనుబంధ ఆహారం, తల్లి పాటుతో పాటు వేరే ఇతర పదార్థం శిశువులు అందించుటనే వీనింగ్ ఫుడ్ అనేది. ఇది ఎప్పటి నుంచి స్టార్ట్ అవుద్ది? నెలల వయసు నుండి మొదలుకొను, లేదంటే 6 నెలల వయసు నుంచి ఇస్తారు. Most important question. Next supplementary ఆహారం గురించి ఇవ్వండి. ఇది the most important.
మళ్ళా అంటున్నాను.
Okay, hi friends, subscribe my YouTube channel NDY, please subscribe.
ఆ!